నల్గొండ పట్టణం నలభై మూడవ వార్డులోని డాక్టర్స్ కాలనీలో డ్రైనేజీ పొంగి పొర్లుతూ దుర్గంధం వ్యాపిస్తుందని సిపిఎం పట్టణ కమిటీ సభ్యుడు కుంభం కృష్ణారెడ్డి తెలిపారు. డ్రైనేజీకి వెంటనే మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. నల్గొండ పట్టణం నలభై మూడవ వార్డు పరిధిలోని డాక్టర్స్ కాలనీలో పొంగి పొర్లుతున్న డ్రైనేజీని నలభై మూడవ వార్డు సిపిఎం శాఖ ఆధ్వర్యంలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బస్టాండ్ వైపు నుండి వస్తున్న డ్రైనేజీ నిర్మాణం సరిగ్గా లేక హోటళ్ల నుండి వెలువడే వ్యర్థాలు డాక్టర్స్ కాలనీలో బయటకు వస్తూ రోడ్డు మీద పారుతున్నాయని, దీంతో దుర్గంధం వ్యాపిస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. అనేక మంది అనారోగ్య కారణాలతో ఆసుపత్రులకు వస్తుంటారని, ఇలాంటి వ్యర్థాలతో వారు మరింత అనారోగ్యానికి గురవుతున్నారని చెప్పారు. తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి డ్రైనేజీకి మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కుంభం లక్ష్మమ్మ, ఆకుల అంజయ్య, కాలనీవాసులు లింగస్వామి, రమేష్, మంగమ్మ, మమత, నాగరాజు, పద్మ, శ్రీదేవి, వైష్ణవి తదితరులు ఉన్నారు.
డాక్టర్స్ కాలనీ నలభై మూడో వార్డులో గత వారం రోజుల నుంచి ఈ మురికి కాలువ డ్రైనేజీ నిండిపోయి రోడ్డు మొత్తం కూడా పారుతున్నప్పుడు కూడా మున్సిపల్ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. ఇది చాలా దుర్గంధపూరితంగా తయారైంది. దోమలు విపరీతంగా దీంట్లో తయారైపోయి ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఫీవర్ కానీ జబ్బులు కానీ వచ్చే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మలేరియాతోనే కొంతమంది ఇప్పటికీ జబ్బు పడి ఉన్నారు అపార్ట్మెంట్లో. అయినప్పుడు కూడా మేము అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం ఈ మోరి గురించి. ఇది బస్టాండ్ ఏరియా నుంచి పూర్తిగా హోటల్ నుంచి ఉన్నటువంటి మలినాలన్నీ కూడా ఇక్కడ వచ్చి స్టోరేజ్ అవుతున్నాయి. ఇక్కడ స్టోరేజ్ అయినప్పుడల్లా కూడా చెప్పినప్పుడు కూడా ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ కాలనీ వాసులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ మోరి వల్ల. దీన్ని డ్రైనేజీలో కలపాలని చెప్పేసి మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, కౌన్సిల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాం. ఎన్నిసార్లు మనం మెమోరాండం ఇచ్చినప్పుడు కూడా దీని మీద పరిష్కారం దొరకలేదు. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఈ యొక్క కాలనీని విజిట్ చేయాలి. మొత్తం డ్రైనేజే కాదు, రోడ్లు కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. రోడ్ల పరిస్థితి కూడా ఘోరంగా ఉన్నది, మురికి కాలువలు ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఈ కాలనీ విజిట్ చేసి కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేకంగా చర్య తీసుకొని ఈ కాలనీ వాసులకు పూర్తిగా ఆహార భద్రత కల్పించాలని చెప్పేసి ఈ కాలనీ తరఫున నేను కోరుతున్నాను.
బాగా జ్వరాలు, తలకాయ తిరుగుడు, వాసన భరించలేకపోతున్నాం. బయటికి వెళ్ళాలంటే ఇటు left car, right side car ఉంటే మధ్యాహ్నంగా పోవాలంటే చీరల మీద, పిల్లల స్కూల్లో మీద పోతుంటే కూడా బాక్సుల మీద, బట్టల మీద పడుతున్నాయి. దోమల వల్ల చాలా ఇబ్బంది ఉంది. జ్వరాలు కూడా వస్తున్నాయి, తలకాయ తిరుగుతుంది, మలేరియా, డెంగ్యూ జ్వరము ఇవి వస్తున్నాయి. కాబట్టి మోరీ తక్షణమే సాఫ్ చేయించాలి అని కోరుతున్నాను.
ఈ కాలనీలో చాలా వరకు మురుగునీరు అనేది నిల్వ ఉండడం వల్ల దోమలు పెరిగిపోయి వర్షాకాలంలో మరీ ఎక్కువగా వస్తుంది. ట్రాఫిక్ జామ్ కూడా హాస్పిటల్స్ ఎక్కువ ఉండడం వల్ల వెహికల్స్ కూడా అడ్డుగా పెట్టి బండ్లు కూడా రాకుండా ఉంది పరిస్థితి. సో దీనికి గాను సీసీ రోడ్డు అండ్ అలాగే ఇక్కడ పెద్ద మోరిని శాంక్షన్ చేయవలసిందిగా అధికారులను కోరుతున్నాను.